డబ్బు సంపాదించడం ఎలాగా, సంపాదించిన డబ్బును కూడా పొదుపు చేయడం ఎలాగో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది అవసరం. సమయం ఉన్నప్పుడే డబ్బు సంపాదన మీద ఫోకస్ చేయండి. పేదవాడికి ధనవంతుడికి ఉన్న తేడా ఏంటి అంటే, పేదవాడి దగ్గరికి పోయి నేను ఇప్పుడు నీకు ఒక 500 ఇస్తాను తీసుకుంటావా అంటే వెంటనే తీసుకుంటా అంటాడు. అదే నువ్వు ఒక నెల రోజులు ఆగుతావా, నీకు ఒక 1000 రూపాయలు ఇస్తాను అంటే వాడు ఆగడు. ఎందుకంటే వాడికి ఇమీడియట్లీ గా వచ్చేది కావాలి. అదే మీరు ఒక ధనవంతుడి దగ్గరికి పోయి ఇప్పుడు నేను నీకు 10,000 ఇస్తాను కావాలా, లేకపోతే ఒక నెల రోజులు ఆగుతావా 1,00,000 రూపాయలు ఇస్తాను అంటే ధనవంతుడు ఏమంటాడంటే నేను ఒక నెల రోజులు ఆగుతాను, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వు అంటాడు. అంటే మనం ఆలోచించే విధానం బట్టి డబ్బులు రావటం అనేది పోవటం అనేది ఉంటూ ఉంటుంది. చిన్న పొదుపుని చేయటం ద్వారా భవిష్యత్తులో మనకు అదొక పెద్ద మలుపు అవుతుంది. రోజుకి 50 రూపాయలు మీరు కనుక సేవ్ చేస్తూ ఉన్నారనుకోండి, నెల రోజులకి ఎంత అవుతుంది? 1,500 రూపాయలు అవుతుంది. అదే 1,500 కనుక మీరు సంవత్సరానికి సేవ్ చేయాలి అన్నారు అనుకోండి, అది ఎంత అవుతుందంటే 18,000 అవుతుంది. అలాగే 50 రూపాయలు సేవ్ చేస్తూ వచ్చారనుకోండి, 10 సంవత్సరాలకి ఎంత అవుతుందంటే 1,80,000 అవుతుంది. అదే మీరు రోజుకు 100 రూపాయలు సేవ్ చేస్తూ ఉన్నారనుకోండి, నెలకి 3,000 అవుతుంది. ఒక సంవత్సరానికి సేవ్ చేస్తూ వచ్చారనుకోండి, 36,000 అవుతుంది. 10 సంవత్సరాలు సేవ్ చేస్తే 3,60,000 రూపాయలు అవుతుంది. ఈ 500 రోజుకి సేవ్ చేస్తూ ఉన్నారనుకోండి, నెలకి 15,000 అవుతుంది. సంవత్సరానికి ఎంత అవుతుంది? 1,80,000 అవుతుంది. అదే 500 ప్రతిరోజు సేవ్ చేసుకుంటూ వస్తే 10 సంవత్సరాలకి రోజుకి 500 సేవ్ చేస్తే 10 సంవత్సరాలకి 18 లక్షలు వస్తుంది. చిన్న పొదుపు చేయడం వల్ల, రోజుకి 50 రూపాయలు 100 రూపాయలు సేవ్ చేయడం వల్ల మన జీవితం ఏం మారదు అని మనం అనుకుంటాం. అంటే ఈ రోజు చిన్న పొదుపు భవిష్యత్తుకు అదే ఒక పెద్ద మలుపు. నువ్వు డబ్బు సంపాదించే వాడితో తిరిగా ఉంటే నీకు కూడా సంపాదించాలనే ఆలోచన వస్తుంది. లేదు నువ్వు ఒక పబ్బులోకి వెళ్ళి కూర్చున్నావు అంటే నీకు డాన్స్ రాకపోయినా డాన్స్ చేయాలనిపిస్తుంది. నీకు టీ తాగే అలవాటు లేకపోయినా టీ షాప్ లో కూర్చుంటే టీ తాగాలనిపిస్తుంది. అంటే ఏంటంటే నీ చుట్టూ ఉన్న సర్కిల్ నీ పైన ప్రభావం చూపెడుతుంది. ఆ డబ్బుకు రెస్పెక్ట్ ఇవ్వండి, దాన్ని ఎలా సంపాదించాలో ఆలోచించండి, సంపాదించిన డబ్బును కూడా ఎలా సేవ్ చేయాలో ఆలోచించండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన IMPACT SUBHANI పేజీని ఫాలో అయిపోండి.